దావీదును కూడా దేవుడు ఓదారుస్తాడు. ఓ రోజు భార్యని బిడ్డల్ని తీసుకొని వెళ్ళిపోతాడు ఏరే రాజ్యంలో. రాజు వచ్చి ఒంటరివాడైపోతాడు. చుట్టుపక్కల కొంతమంది దావీదును అనుసరించే వాళ్ళు కూడా ఉంటారు. వారి బిడ్డలను భార్య బిడ్డలను కూడా తీసుకెళ్తే అక్కడ ఒక మాట చూస్తాం, దావీదు చెప్పలేనంత దుఃఖం, చెప్పలేనంత ఏడుపు ఏడ్చాడంట. వాళ్ళు పోయారని, ఎటు తీసుకెళ్లారో ఎటు పోయారో తెలియదు. ఇంటికి వచ్చేటప్పటికి ఎవరు లేరు. ఏమైందంటే ఎవరో తీసుకెళ్ళిపోయారు వచ్చి. ఏం చేయాలా, ఏ దిక్కుకు పోవాలి, ఎటు వెళ్ళారు, ఎటు తీసుకొని వెళ్ళారు, తీసుకెళ్ళి చంపేశారా బిడ్డల్ని, బ్రతికే ఉన్నారా ఏం తెలియదు. ఇంట్లో ఏమన్నా ఉండయేమన్నా అని ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇంట్లో ఏమీ లేవు. దాచిపెట్టుకున్న సొమ్ము లేదు, బంగారం లేదు, ధనం లేదు, మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు. ఎటు వెళ్ళాలో తెలియదు. అక్కడ చూస్తాం ఆ పరిస్థితులు ఎలా ఉంటుంది చెప్పండి. మనం ఇంటికి వచ్చేటప్పటికే ఇంట్లో మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు అనుకోండి ఎవరో ఒకళ్ళు, మన భార్య బిడ్డలు కూడా కనపడలేదు అనుకోండి, ఎవరో తీసుకెళ్ళిపోయారని తెలిసిందనుకోండి, ఎలా ఉంటుంది, ఎంత బాధాకరంగా ఉంటుంది. హైదరాబాద్ నేను మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు నాచారంలో ఒక కంపెనీలో పనిచేశా, రామానాయుడు కలర్ ల్యాబ్లో. మీకు చాలాసార్లు చెప్పా సాక్ష్యం. ఆడ పనిచేసేటప్పుడు నేను నా స్నేహితుడు ఇద్దరం కలిసి వెళ్ళాం అక్కడికి. ఇద్దరం వెళ్ళాం, ఇద్దరం ఒక రూమ్ తీసుకున్నాం ఆ కంపెనీకి దగ్గరలో. అప్పుడు నాచారం ఒక అడవిలాగా ఉండేది, ఆ చివర అన్నీ కంపెనీలే ఉండే అన్నమాట అక్కడ. ఆ కంపెనీలో ఇండస్ట్రియల్ ఏరియా అంటారు దాన్ని, ఇండస్ట్రీలు ఉండే అక్కడ. ఆడ రామానాయుడు స్థలం తీసుకొని అక్కడ ల్యాబ్ కట్టించాడు. ఆ ల్యాబ్లో పని చేయటానికి చేరాం. సినిమాల్లోకి వెళ్ళాలనేది ప్లాను. డైరెక్ట్గా ఎవడు తీసుకుంటాడు మనల్ని, ముందు ఈ మార్గంలో వెళ్ళాలని మొత్తానికి ఆ మార్గంలో వెళ్దామని అలా వెళ్ళాం. అక్కడ అన్నీ కూడా వాళ్ళ సినిమాలే పోస్టర్స్ ప్రింట్ అవుతాయి అన్నమాట. వెంకటేష్ సినిమాలే ప్రింట్ అవుతుంటాయి. ఆ యొక్క మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళం మేము. ఆ కలర్ అందించడం, ఆ ప్రింట్ వేయటం అలా. దానికి దగ్గరలో ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉన్నాం ఇద్దరం అన్నమాట, నేను వాడు డేవిడ్ అని. సరే పొద్దున్నే లేచాం, చక్కగా రెడీ అయ్యాం. మేమే వండుకోవాలి. నేను అన్నం వండితే వాడు కూర వండాలి, మనకు కూర రాదు, ఏదో అన్నం అట్టట్టు వండేవాళ్ళం. నేను అంట్లు కడిగితే వాడు గుడ్డలు ఊడవాలి, ఇల్లు ఊడవాలి, ఇట్లా పనులు పెట్టుకునే వాళ్ళం అన్నట్టు. రే నీది ఆ పని నాది ఈ పని అని.
బ్యాచిలర్స్ లైఫ్ అన్నమాట. సరే, అట్లా ఇద్దరం పొద్దున్నే లేసాం, చక్కగా వంట వండుకున్నాం, శుభ్రం చేసుకున్నాం, స్నానం చేసాం, బట్టలు వేసుకున్నాం, బాక్సులు తీసుకున్నాం, చెరొక బాక్స్ భోజనం, తలుపుల తాళాలు వేసేసాం, వెళ్ళిపోయాం. ఆడకెళ్ళిపోయి కంపెనీలో పనిచేసి మాకు మధ్యాహ్నం అక్కడే భోజనం చేసుకుంటాం, అక్కడే ఉంటాం, కాసేపు రెస్ట్ తీసుకొని మరలా పని చేసుకొని 5 గంటలకు రూమ్ దగ్గరకు వస్తాం. మొత్తం అన్నీ శుభ్రంగా చేసుకొని ఆ పని అంతా ముగించుకొని 5 గంటలకి ఇంటికి రాగానే అల్లంత దూరం చూడగానే మా రూమ్ తలుపులు తెరిచి ఉండయి. మాకు అప్పుడే అర్థమైంది, అరే ఏందిరా మన రూమ్ తెరుస్తుందని. పక్కన 4-5 రూములు అంటే వరుసగా ఆమె ముస్లిం ఆవిడ అనమాట, ఆమె విధవరాలు, వాళ్ళ భర్త లేడు, ఆమె రూములు కట్టించి అద్దెలకి ఇచ్చుకుంది. ఇక ఆ అద్దెల మీద బ్రతికిద్ది అనమాట ఆమె. ఆమె పక్కన బిల్డింగ్ ఆమెది, ఈ రూములు అనమాట. సరే, ఆ రూముల్లో రెండో రూములో ఉండేవాళ్ళం మేము. అక్కడ వచ్చినప్పుడు మా రూము తలుపులు తెరిచి ఉన్నాయి. ఏందిరా డేవిడా మన రూమ్ తలుపులు తెరిచి ఉండే ఏందిరా అన్న. ఏమరే నాకేం తెలుసు, నేను కూడా నీతోనే ఉండానుగా అన్నాడు. నువ్వు మధ్యలో ఏం రాలేదు కానీ నేను ఎప్పుడు వచ్చాను అన్నాడు. ఒకవేళ మనం పొద్దున ఏమన్నా తలుపులు వేయటం మర్చిపోయామా, తాళాలు వేయటం మర్చిపోయామంటే, రే తాళం నా జేబులోనే ఉందన్నాడు. వాడు చాలా జాగ్రత్త పరుడు డేవిడ్, ఎంత జాగ్రత్త పరుడు, చాలా నీట్గా ఉంచుకుంటాడు. వాడి వస్తువు అయినా వాడిది ఏదైనా సరే, వాడి వాచ్ అయినా చాలా నీట్గా ఉంచుకునేవాడు, చాలా జాగ్రత్తగా ఉంచుకునేవాడు. అట్లాంటి జాగ్రత్త పరుడు. సరే ఏమైందబ్బా అని కొంచెం డౌట్తోనే లోపలికి వస్తే మొత్తం చిందర వందరగా పడి ఉంది రూమ్ అంతా. స్టార్టింగ్ అదేనమాట నాకు ఎదురు దెబ్బ దేవుడు కొట్టడం. నాయనా నీ మార్గం ఇది కాదురా, నేను నీకు ఇంకొక మార్గం ఏర్పాటు చేస్తే నువ్వు ఇటు వస్తున్నావు, ఇది నీ మార్గం కాదని స్టార్టింగ్లోనే అది స్టార్టింగ్ దెబ్బ దేవుడు నన్ను కొట్టడం సేవలోకి రావటానికి. దేవునికి స్తోత్రం. లోపల అడుగు పెట్టగానే దిమ్మ తిరిగిపోయింది ఒక్కసారి, మొత్తం గందరగోళంగా పడి ఉన్నాయి ఎక్కడెక్కడ సామాను మొత్తం, మా బ్యాగులు. నాది ఒక కెమెరా ఉండేది, నాకు కెమెరా అంటే ఇష్టం, కెమెరాలో ఫోటోలు తీస్తా ఉండేవాడిని అనమాట, పెద్ద కెమెరా మ్యాన్ లాగా. అందుకని కెమెరా ఎప్పుడు పెట్టుకునే, నాకు కెమెరా లేదు, వాడి వాచి లేదు, వాడి బట్టలు ఒక 5-6 జతలు మంచి బట్టలు ఉన్నాయి, బట్టలు లేవు. 250 రూపాయలు ఏమోనండి, 300 రూపాయలు లోపే ఉంటాయి ఆ డబ్బులు. ఆ డబ్బులు అప్పుడు 250 అంటే మాకు 2 లక్షలతో సమానం ఆ సమయంలో. అక్కడ మా తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్ళటం కదా, ఆ 250 మాకు 2 లక్షలతో సమానం. 98లో సంగతి చెప్తున్నాను, 98 99 అనుకుంటా. 98లో కాలేజీ చేరా, 99 అయి ఉంటుంది బహుశా. 99లో సంగతి అనమాట. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? 99 అంటే 2009, 2019, 2024, దగ్గర దగ్గరగా 25 సంవత్సరాల కిందట సంగతి చెప్తున్నా. దేవునికి స్తోత్రం. రూమ్లో ఏమీ లేవు, మొత్తం కెమెరా లేదు, వాచ్ లేదు, 250 రూపాయలు డబ్బులు లేవు, సామానంతా గందరగోళంగా పడి ఉంది. కంతే గోడ కత్తుకుపోయాం ఇద్దరం.
ఇక మమ్మల్ని మేమే ఓదార్చుకోవాలి. ఇప్పుడు ఓదార్చే వాళ్ళు కూడా ఉండరు. అక్కడ దాదాపు హిందీనే మాట్లాడతారు అందరూ, ఆ హిందీ భాషే, తురక భాష. తెలుగు వాళ్ళు చాలా తక్కువ. మా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అదే భాష అనాచారంలో. కాబట్టి తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. ఎవరన్నా తెలుగు మాట్లాడే వాళ్ళు కనపడితే సంతోషం వేసేది మాకు. అక్కడ పని మేము పనిచేసే దగ్గర కూడా అందరూ దాదాపు ముస్లిమ్సే. వాళ్ళ మామూలుగా హిందీనే మాట్లాడేవాళ్ళు, తెలుగు చాలా తక్కువ మాట్లాడేవాళ్ళు. అట్లాంటిది ఇక మమ్మల్ని ఎవరు ఓదారుస్తారు ఆ రూమ్లో? ఇద్దరం ఎదురెదురు కూర్చొని ఏడ్చుకున్నాం చాలాసేపు, గంట సేపు దాకా ఏడ్చుకున్నాం. ఏందిరా పరిస్థితి, ఇప్పుడు ఇంటికి వెళ్తే చండాలంగా ఉంటుంది. వాడంటాడు మీ ఇంటికి వెళ్తే ఏమో కానీ మా ఇంటికి వెళ్తే మామూలుగా మా నాన్న ఇడుస్తాడు నన్ను, ఏందిరా పరిస్థితి, వాచి బాయ, గుడ్డలు బాయ, డబ్బులు బాయ అని చెప్పి చాలాసేపు ఏడ్చుకున్నాం అన్నమాట. దుఃఖం ఏదన్నా పోయినప్పుడు ఆ దుఃఖం ఎంత భయంకరంగా ఉంటుందండి. ఏదన్నా మనల్ని వదిలిపోయినప్పుడు, ఏదన్నా మన దగ్గర నుంచి పోయినప్పుడు, మనది బాగా మన దగ్గరగా ఉండేది మనల్ని వదిలిపోయినప్పుడు చాలా బాధ, చాలా వేదన, చాలా దుఃఖం కలిగిద్ది. మనుషుల ఓదార్పు కొంతవరకే ఉంటుంది, కానీ దేవుడు ఓదారిస్తే ఆ ఓదార్పు అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఏంటి అద్భుతం అంటే నీ నా జీవితంలో కార్యాలు జరుగుతాయి అన్నమాట. దావీదు పరిస్థితి అలాగే ఉంది ఆ సమయంలో. ఇంటికి వచ్చేటప్పటికే భార్య బిడ్డలు లేరు, ధనము లేదు, బంగారం లేదు, ఏమి లేదు. ఎంత దుఃఖం. అక్కడ ఆ మాట చూస్తాం, భయంకరంగా దుఃఖం అంట. చూడండి ఆ మాట చూద్దాం, బాగుంటుంది. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 30వ అధ్యాయం దగ్గరికి రండి. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం. దావీదు మిక్కిలి మిక్కిలి దుఃఖపడెను. అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, అన్నీ పోయేటప్పటికి మిక్కిలి దుఃఖపడెను.
మరియు తమ తమ కుమారులను బట్టి
అమ్మ 4వ వచనం చదువు, 4వ వచనం చదువు. ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి.
శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి.
దావీదుతో ఉన్నవాళ్ళు ఏడ్చుటకు శక్తి లేనంత, అంటే ఎంతసేపు ఏడ్చుంటారండి? భార్యా బిడ్డల్ని తలుసుకొని, వారికి ఉన్నటువంటి ఆ పోయినటువంటి వాటిని తలుసుకొని శక్తి కూడా పోయిందంట, అంత ఏడ్చారంట. అంటే అంత దుఃఖం. మరి ఆ దుఃఖం ఎలా తీరిద్ది? ఒకటి, దుఃఖం తీరటానికి ఎవరన్నా ఓదారిస్తే పోయే దుఃఖం కాదు అది. మళ్ళా అవి కావాలి, అవి వస్తేనే ఆ దుఃఖం పోద్ది. తలలు పట్టుకొని కూర్చున్నారు, ఏం చేయాలో అర్థం కాల. దేవునికి ప్రార్థన చేశాడు దావీదయ్యా, ఈ దుఃఖాన్ని తీసేయ్యని ప్రార్థన చేసి, ఇదిగో ఈ దిక్కును పో అన్నాడు. బయలుదేరండి అని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకొని ఆ దిక్కును బయలుదేరాడు. ఎక్కడుంటారో మా వాళ్ళు, బయలుదేరి కొంత దూరం వెళ్ళాక ఒక అతను రోడ్డు పక్కన పడిపోయి ఉన్నాడు. ఎవరో రోడ్డు పక్కన పడిపోయారు, తీస్తారండి అన్నాడు దావీదు. వాడిని తీసుకొని వచ్చారు. వాడు ఎలా ఉన్నాడంటే కొన్ని రోజుల నుంచి అన్నం లేకుండా పడిపోయి ఉన్నాడు, మాట్లాడటానికి కూడా శక్తి లేదు. రే మీ దగ్గర ఏదన్నా ఉంటే తొందరగా పెట్టండి అంటే వాళ్ళ దగ్గర ఉన్న ద్రాక్షలు, వాళ్ళ దగ్గర ఉన్న ఆ రొట్టెలు పెట్టారు. పెట్టి నీళ్లు తాగిన తర్వాత ఒక గంటకి తెప్పరిల్లింది అతని ప్రాణం. తెప్పరిల్లిన తర్వాత అప్పుడు ఎవరు నువ్వు, ఏందిరా నాయన అంటే, ఈ మార్గం నుంచి అమాలేకీయులు ముందు మా దేశం దగ్గరకు వచ్చి నన్ను బానిసగా చేసుకున్నారు, ఆ తర్వాత మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర ఉన్నదంతా వాళ్ళు దోసుకున్నారు, ఇదిగో ఈ మార్గాన్ని వెళ్తున్నారు, నాకు కొంచెం వ్యాధి వచ్చిందని నన్ను ఇక్కడ పడేసి వెళ్ళిపోయారని చెప్పాడు. ఇప్పుడు దావీదుకి ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత ఆనందం వేసిందో. ఇప్పుడు అంటే ఎతకపోయినటువంటిది కాలికి తగిలినట్టు. ఇప్పుడు దేన్నైతే ఎతకటానికి బయలుదేరాడో అదే కాలికి తగిలినట్టు ఉంది ఇప్పుడు దావీదుకి. దేవునికి స్తోత్రం. ఆ ఆకలితో ఉండి పడిపోయినటువంటి ఆ వ్యక్తి దావీదుకు చెప్పాడు, అయ్యా నేనేనయ్యా, ఎందుకు ఈ మార్గాన్ని మాకు చూపిస్తావా అన్నాడు. ఆ చూపిస్తానయ్యా రండి. అతను తీసుకెళ్ళి దావీదుకు చూపించాడండి వాళ్ళు ఉన్న వాళ్ళని. మాటుగాసి పక్క నుండి మొత్తం సొమ్మంతా వాళ్ళని భయంకరంగా కొట్టి సొమ్మంతా తీసుకొని వచ్చాడంట దావీదు. దేవునికి స్తోత్రం. ఆ మాట 23వ వచనంలో చూస్తాం చూడండి. అందుకు దావీదు వారి తిట్ల నేను, నా సహోదరులారా, యెహోవానే మనలను కాపాడి మన మీదకొచ్చిన ఈ దండును మనకు అప్పగించి మనకు దయచేసిన దాని విషయంలో మీరు ఇలాగుని చేయొద్దు. సరే వాళ్ళు ఏదో పోట్లాడుకుంటుంటే అక్కడ దావీదు ఏం మాట చెబుతున్నాడు తెలుసా? యెహోవానే మనకి ఏం చేశాడు? సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దుఃఖ నివారణ పొందాడు. వాళ్ళందరినీ తీసుకొని మరలా తిరిగి వెళ్ళిపోయారంట. ఇప్పుడు దేవుని కృప లేకపోతే దావీదు మరలా వాళ్ళని తీసుకొచ్చుకునేవాడా? ఆ మనిషి దొరికేవాడా? ఆ మనిషి ఈ మనిషిని కొట్టడం ఏంటి? భోజనం లేకుండా అక్కడ పడిపోవటం ఏంటి? దావీదుకే కనపడటం ఏంటి? అన్నీ చూడండి, దేవుని కార్యాలు, దేవుని పనులు ఎంత అద్భుతంగా ఉంటాయో. మన జీవితంలో కూడా మన దుఃఖాన్ని తీసివేయటానికి, దుఃఖ నివారణ పొందటానికి దేవుడు అనేక మందిని వాడుకుంటాడు. అనేక మలుపులు తిప్పుతాడు మన జీవితాన్ని. అడిదిప్పి ఇడిదిప్పి ఇడిదిప్పి అడిదిప్పి ఏ దిక్కు నుంచి అయినా ఏదో ఒక రకంగా మనకు సహాయం చేస్తాడు. మనం దుఃఖ నివారణ పొందేటట్టు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం.